హలో అండి, welcome back to my channel. ఈరోజు శరీరానికి ఎంతో బలాన్ని ఇచ్చే dry fruit laddu ఈజీగా ఎలా చేసుకోవాలో ఎలాంగ్ విత్ బెనిఫిట్స్తో చెప్తానండి. చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి. ముందుగా ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని వన్ కప్పు వరకు బాదంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. బాదంలో ఈ విటమిన్ ఉంటుందండి, శరీరానికి స్కిన్కి ఎంతో మేలు చేస్తుంది. అలాగే వన్ బై ఫోర్త్ కప్పు జీడిపప్పును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని బాగా వేగనివ్వాలి. అదేవిధంగా వాల్నట్స్ని నేను పావు కప్పు తీసుకుంటున్నాను, వీటిని కూడా బాగా వేయించుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ మిలన్ సీడ్స్ని కూడా వేసుకుని వీటిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్ని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా ఒక నట్స్ వేగిన తర్వాత మరి ఇంకొక డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. అప్పుడు అన్నీ కలిసి బాగా వేగుతాయి. ఇప్పుడు హాఫ్ కప్పు పిస్తాను కూడా చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు గసగసాలను తీసుకుని వేయించుకోవాలి. ఈ గసగసాలు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుమును ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని బాగా కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు నచ్చితే సీసం సీడ్స్, నువ్వులు కూడా వేసుకుని వేయించుకోవచ్చండి, నేను వేయట్లేదు. వీటిన్నింటిని కూడా బాగా వేయించుకుని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు డేట్స్ని, ఖర్జూరాన్ని తీసుకుని గింజల్ని తీసేయాలి. లెక్కల్లో అయితే ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు ఉంటుందండి. వీటినన్నిటిని కూడా సీడ్ తీసేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ డేట్ మిక్సర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడేనండి కొంచెం హార్డ్గా ఉంటుంది. ఈ ప్రాసెస్ని కొంచెం బలంగా చేయాలి. ఈ డేట్స్ని బాగా కలుపుతూ స్మాష్ చేసుకుంటూ నేతిలో బాగా వేయించుకోవాలి. కొంచెం ఫోర్స్గా, ఎక్కువ ఫోర్స్ పెట్టుకొని చేసుకోవాలండి. ఈ విధంగా అంతటినీ కూడా బాగా చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్లోకి దీన్ని యాడ్ చేసుకుని ఒకసారి వేడినంత వరకు స్పూన్ సహాయంతో బాగా కలుపుకొని తర్వాత చేత్తో అంతటినీ కూడా ఒక పెద్ద ముద్దలాగా చేసుకుని ఇప్పుడు చేతిలోకి చిన్న చిన్న ముద్దలను తీసుకుని లడ్డూలాగా చుట్టుకోవాలి. లడ్డూలు చుట్టడం చాలా ఈజీ అండి, ఈజీగానే వచ్చేస్తుంది. కాకపోతే డేట్స్ని మాత్రమే ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం హార్డ్గా ఉంటుంది. కానీ దీనివల్ల హెల్త్కి చాలా మంచిదండి. రోజుకు ఒకటి ఒకటి తిన్నా కూడా చాలా హెల్త్కి మంచిది. ఈ విధంగా అన్నిటినీ కూడా చేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయండి.
బ్లడ్ తక్కువగా ఉన్నవాళ్ళు, బలహీనంగా ఉన్నవారు రోజుకు ఒకటి తింటే మంచిదండి. అలాగే గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతూ ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి గుండెకి, బ్రెయిన్కి చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.